Welcome to CN TV.
మూడు బ్యాగుల్లో ఉన్నటువంటి గంజాయి. వీరో గారు ఒకసారి చూపించండి. ఒకసారి చూపించండి.
గంజాయి.
ఏ, తలత పైకి ఎత్తండి. మీరు ఒకసారి. ఇద్దరు ముద్దాయిలు. Registration number OR 10 G 0813, Bolero, white colour sitting Bolero. Back side. OR 10 G 0813. ఈ వెనక వైపు నుంచి ఉన్నటువంటి దీని ఖాళీ స్థలంలో మూడు బ్యాగులు పెట్టుకుని ప్రయాణం చేస్తుండగా నబ్బూరు జంక్షన్ వద్ద పట్టుకోవడం అనేది. తీసుకో. స్టాప్ చేసి, స్టాప్ చేసి.
ఏ పేరు? తండ్రి పేరు? ఏ ఊరు? ఏ పంచాయతీ? ఏ మండలం? గతంలో ఏమైనా గంజా కేసులు ఉన్నాయా నీ పైన? ఇందులో ఏముంది? మరి ఎవరు పిలిచారు నీకు గంజాయి కోసం? ఇది ఎక్కడి తీసుకొస్తున్నారు? ఏ ఊరు తీసుకెళ్తున్నారు? మహారాష్ట్ర. మరి ఎవరు నిన్ను పిలిచింది ఎవరు? మరి గంజాయి రవాణా చేయడం నేరం కదా. గతంలో కేసులు ఉన్నాయి నీ పైన? ఓకే. రండి. పై చేయండి.
Bag 1, 44 kgs.
70 కేజీల గాంజాని మనము నిన్న లబ్బూరు జంక్షన్ దగ్గర సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ సుమారు 3.5 ల్యాక్స్ వరకు ఉంటుంది. ఇందులో ఒక బొలెరో వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి క్రైమ్ నెంబర్ 41/25లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి ఉన్నాం. వాళ్ళని త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. మూడో కేసు పెదబయలు కేసు అండి ఇది. ఇందులో 550, 560 కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. ఇందులో రెండు వెహికల్స్ని కూడా సీజ్ చేశాము. దీని విలువ సుమారు 30 లక్షల వరకు ఉంటుంది. సో ఇది ముసిడిపుట్టు జంక్షన్ దగ్గర మనం ఈ ఎస్ఐ గారు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా క్యాచ్ చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం ముగ్గురు ముద్దాయిలండి. ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి ఇవాళ రిమాండ్ పంపించేస్తున్నాం. ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వీళ్ళని కూడా మనం